చికెన్. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే చికెన్ కూర చేయక బాగా రోజులైతుందిగా.
అవును
ఈరోజు అయితే చికెన్ కర్రీ అవును మా ఇంట్లో. అసలు వంట వీడియోస్ చేయకనే బాగా రోజులు అవుతుంది.
అవును, చాలా. ఫస్ట్ మనం కొన్ని రోజులేమో పెట్టినాము, తర్వాత అయితే ఇక పెట్టలేదు బాగా.
అసలు వీడియో చేయకనే బాగా రోజులు అవుతుంది, మళ్ళా వంట వీడియో అయింది కదా.
అవును.
ఫ్రెండ్స్, ఈరోజు కృష్ణవేణి అయితే చికెన్ కర్రీ చేస్తుంది, చూడొచ్చు. ఇదైతే ఫ్రెష్ చికెన్ అవును, ఇప్పుడే కోసుకొని తీసుకొచ్చింది. ఇది ఎంత ఉండవచ్చు?
కిలో పావు కిలో ఉంటుందా?
కిలోన్నర.
కిలోన్నర
కిలోన్నర. పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాది. అగో పిల్ల మమ్మీ బొక్క బొక్క అనుకుంటా వస్తుంది.
ఎగురుకుంటా
ఏయ్ ఏయ్
ఫ్రెండ్స్. ఇక ఇది దీన్ని అయితే కడిగి కడుక్కొని అయితే వస్తాను బయట. ఇక ఇక్కడ నీళ్ళు అయితే సరిపోవనేసి అయితే బయట నీళ్ళతోని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వచ్చి ఇంకోసారి ఇంట్లో నీళ్ళతోనైతే అయితే కడుగుతాను.
పో కడిగి రాపో, మాట్లాడుకుంటా ఉండకు, ఆకలి అవుతుంది.
అవునా?
మమ్మీ ఏం తింటానా? కారా? తిను, మంచిగా తిను. కన్నయ్యకి ఇయ్యవా? కన్నయ్య పడుకున్నాడా? కింద పోయకు. కన్నయ్య అయితే పడుకుని ఉన్నాడు ఫ్రెండ్స్, పడుకోలేదు, చూస్తాండు. కన్నయ్య నిద్ర మత్త వస్తుంది కన్నయ్యకు, అందు గురించి అట్లా ఉన్నాడు. మమ్మీ నువ్వు సైలెంట్ ఉండు, అల్లరి చేయకు, సరేనా?
ఏ మమ్మీ ఏం ముట్టుతాను
అన్నం చూస్తుంది.
ఫ్రెండ్స్? నేనైతే ఇవి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే ఫస్టే కోసి పెట్టి ఉంచుకున్నాను. ఇక్కడ అది ఎల్లిపాయలది దంచి ఉంచిన కానీ కనిపిస్తలేదు ఇక్కడ
ఏం ఏం వెతుకు మరి, ఎటైనా పోయేది.
ఇక్కడ ఇదిగోండి, ఇది అల్లం పెల్లిపాయలదవును దంచాను.
పారిపో పారిపోతే దొరకది మళ్ళా.
ఇక్కడ పెట్టిన కదా, అక్కడ ఎట్లా ఉందో అని చూస్తాను.
అదే అటు నుండి అటే పోతుంది,
అట్లా ఎట్లా పోతుంది.
ఎగురు ఎగురుకుంటా.
అగో మమ్మీ బోళ్ళు చదువుతాను. ఏ మమ్మీ అగో
అమ్మో దేవుడా, అన్నం
ఏమావు ఉట్టి అన్నం తింటున్నావా?
ఫస్ట్ ఇట్లా ఆడుకునే అది పోయి వచ్చింది కదా, ఆకలి అవుతుంది.
టేస్ట్ ఉన్నదా? అగో చూడవు అన్నం బుక్కుతాంది.
ఆడుకో ఆడుకునే తందుకు పోయినప్పుడే వచ్చినప్పుడు మమ్మీ నాకు అన్నం పెట్టమన్నది, కానీ కూర లేదు అన్నం ఉడికింది కానీ అని అనినాక గప్చుకున్నాను.
ఎట్లా ఎట్లా సైలెంట్ ఉన్నది ఎగురుకుంటా. ఓ చాలు ఇక ఆపు. వేడి అయిందా?
కాలేదు. కోసి పెట్టిన ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
కూర ఎట్లయినా చేయగాని టేస్ట్ ఉండాలి, అర్థమైందా?
సరే
ఎట్లా చేసినా మంచిదే కానీ టేస్ట్ ఉండాలి.
సరే
సరే కాదు
చేస్తా.
చెయ్యి. ఉల్లిపాయలు, ఉల్లిపాయ పేస్ట్ ఇవేమో
ఉల్లిపాయ అల్లం పచ్చిమిర్చి
మరి చెప్తాలేవు, మర్చిపోయినా?
లేదు, మర్చిపోలేదు, చెప్పలేదు కానీ
నవ్వుతానా? చికెన్ వేయవా?
వేస్తా ఇప్పుడు.
ఎప్పుడు
పసుపు
పసుపు వేస్తావు ఇప్పుడు?
కొద్దిగా.
చిటికెడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ ముక్కలన్నీ అయితే వేసుకుంటున్నా.
ఇవి అయితే ఆల్రెడీ రెండు మూడు సార్లు కడిగింది కృష్ణవేణి వీటిని ముక్కలని.
అవును ఫ్రెండ్స్, దీని అయితే కాసేపు కప్పి వేసి ఉంచుతాను.
ఎందుకు?
ఇది కొద్దిగా ఉడికినట్టు అయినాక, ఉడికినట్టు కావాలి కదా, అందుకోసమే కప్పి వేసి ఉంచుతా.
ఆవిరికి కొంచెం ఉడకాలి, నూనెలో ఫ్రై కావాలా నువ్వు?
మళ్ళా వచ్చినావా బంగారు కొండ? అగో అగో మూతి ఎట్లా పెట్టుకుంటా వస్తుంది.
అటు కింద పడే వచ్చింది, ఉరుకుతా పోయి ఎక్కడో కింద పడ్డది, వస్తాను నేను.
దా
నేనే పడేసేస్తా, నేను పడేసేస్తా.
పో అట. ఏంటి
వేస్తే తనకు మసాలా లేదు, మరి తేవాల్సిందే మసాలా ప్యాకెట్.
మసాలా ప్యాకెట్ లేదు, తేవాలి. టమాటా ముక్కలు
ఫస్ట్ కోయలేదు, ఇప్పుడు చిన్న టమాటా కోసి వేసిన.
ఉడికినాయేమో.
ఒకసారి కలుపుతా, ఇంకా కొద్దిసేపు ఉడకదు. ఉడికినాక
ఉడికినాక
కారం వేస్తా.
సగం కూర అయింది. కన్నయ్య పడుకున్నాడు, నిద్ర వస్తుంది అని చెప్పిన కదా, పడుకోపోయిన పడుకున్నాడు ఇక.
బాగాసేపు ఆడుకోను ఆడుకుంటుండే, రెండింటి నుండి ఆడుకుంటుండే. స్నానం పోసినాక ఇక ప్రశాంతంగా నిద్రపోతాడు.
ఇదైతే కృష్ణవేణి పాప, నేను, కన్నయ్య పడుకునే ప్లేస్ ఇక్కడ. ఇటు మా వాళ్ళు, మా అమ్మ నాన్న వాళ్ళు, మమ్మీ వాళ్ళ పెద్ద బావ అప్పుడప్పుడు ఈ బల్ల మీద.
వాళ్ళు ఇక్కడనే పడుకుంటారు. ఉరకకు కింద పడతావు.
ఓ పొంగుడు
అబ్బా లేపుతావు.
అల్లరి.
కారం వేస్తాను ఫ్రెండ్స్.
మేమైతే కారం ఎక్కువనే తింటాం, అందు గురించి కృష్ణవేణిగా ఎక్కువ వేస్తుంది. ఇప్పుడు మొత్తం ఎర్రగా అవుతుంది చూడండి. <laughs> ఉప్పు,
ఫ్రెండ్స్ ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు అయితే వేసుకున్నాను. కాసేపు అయినాకైతే మసాలా వేసి దించుకోవడమే. బాగానే తెచ్చారు ఇది.
ఇదేనా మసాలా?
అవును
రెండు రూపాయల ప్యాకెట్.
ఫ్రెండ్స్ మసాలా అయితే వేస్తానా,
మంచిగా అన్ని ముక్కలకు పట్టేటట్టు
అన్ని ముక్కలు పడతాను. పడుతున్నాయా లేదా
మెల్లగా.
అందుకే చూస్తాను.
అగో ఎలక ఇప్పటికీ కొరుక్కుంటానే ఉన్నది. ఇగో అన్ని బస్తాలని కొరుకుతావేంది? ఇగో
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో, సేమ్ ఎలుక లాగానే. ఇది అంతే ఎట్లనో గింతంత పొక్క పడ్డా కానీ పోతాయి బియ్యం.
నడు, బొక్క బొక్క అంటుంది అప్పటికెళ్ళి పెట్టి మరి అన్నం.
పెట్టాలా నాన్న?
మమ్మీ అయితే ఓపెన్ చేసేసింది కూరని, తినబా. ఇటు సైడ్ అయితే మా అమ్మ అన్నం పెడుతుంది. కృష్ణవేణి వంట చేసుడు, మా అమ్మ ఏమో వడ్డించుడు. నువ్వు తినుడా ఆడుకునుడా? అగో
మొత్తం అంగడి చేస్తాను, కింద ఎట్లా పడేసింది అన్న.
ఎందుకు అట్లా చేస్తానా? తిను.
తింటావా?
ఎట్లున్నది?
సూపర్.
మంచిగా ఉన్నది. మమ్మీ కూర ఎట్లా ఉన్నది?
పాపా పాపా
కూర ఎట్లా ఉన్నది? మంచిగా ఉన్నదా? మంచిగా ఉన్నదట.
ఇంకే పాపా
లాగించు బొక్క.
అయిందా?
ఉమ్.